ఇది ఖాల అల్లాహు యా ఈసా ఇబ్న మరియమ అజ్కురు నిఅమతి అలైక వఅలా వాలిదతిక్. ఓ ప్రవక్త, ఈ గ్రంథంలో మరియం కుమారుడైనటువంటి ఈసా అలైహిస్సలాం గారి గురించి ప్రస్తావించండి. ఆయన పైన ఆయన తల్లి గారి పైన కూడా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా యొక్క అనుగ్రహాలు ఉన్నాయి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. ఒక ముస్లింగా మన నమ్మకం ఏమిటి అంటే ఈసా అలైహిస్సలాం గారు తండ్రి లేకుండా పుట్టారు. ఇది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకు తెలియచేశారు కాబట్టి ఇది మనం సంపూర్ణంగా నమ్ముతున్నాము. ఎక్కడన్నా అనుమానం ఉంది అంటే వెంటనే ఖురాన్ తీయాలి, చదవాలి, ఉందో లేదో నిర్ధారించుకోవాలి. అంతే తప్పించి క్రైస్తవులను అడుగుతాము లేదా అంతకుముందున్న వాళ్ళని అడుగుతాము అంటే దానికి ఇస్లాం అనుమతి ఇవ్వలేదు. ఖురాన్ గ్రంథంలో ఏదైతే తెలియచేసిందో అదే మనం నమ్మాల్సి ఉంటుంది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏం తెలియచేశారు? ఈసా అలైహిస్సలాం గారు తండ్రి లేకుండా జన్మించారు, కేవలం తల్లి ద్వారా జన్మించారు. ఈ మరియం అలైహిస్సలాం గారు అల్లాహ్ యొక్క గొప్ప భక్తురాలు. మరియం అలైహిస్సలాం గారి మీద అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఎన్నో అనుగ్రహాలు అంటే ఎన్నో అనుగ్రహాలు కురిపించాడు. జక్రియా అలైహిస్సలాం గారు మరియం అలైహిస్సలాం గారిని చూసే ప్రతిసారి కూడా ఆమె దగ్గర ఆ ప్రాంతంలో కానీ ఆ వాతావరణంలో కానీ దొరకని ఫలాలు ఆమె దగ్గర చూస్తూ ఉండేవాళ్ళు. ఎవరన్నా తీసుకొచ్చి ఇచ్చారు అంటానికి కూడా అసలు ఈ వాతావరణం అది కాదు, దగ్గరలో అలాంటి ఫలాలు కానీ అలాంటి పళ్ళు కానీ కనిపించటం లేదు, ఈమె దగ్గరికి ఎలా వస్తున్నాయి అనేది ఆలోచిస్తూనే ఉండేవారు. అయితే ఆమెని కాబా గృహం కోసం ప్రత్యేకించేశారు, అక్కడ ఉంచేశారు. కాబట్టి అల్లా యొక్క అనుగ్రహం అని ఆయన అర్థం చేసుకున్నారు. లేకపోతే ఆరా తీస్తారు, అసలు ఎక్కడి నుంచి వచ్చాయి మీకు ఈ పళ్ళు అని ప్రశ్నించేవారు. మన ఇంటి ఆడబిడ్డ దగ్గర మనం ఇప్పించని వస్తువు, మనం కొనిపించని వస్తువు కనిపించింది అంటే అనుమానం అనేది వస్తుంది. కానీ జకరియా అలైహిస్సలాం గారికి ఏనాడు కూడా అలాంటి అనుమానాలు రాలేదు. ఎందుకంటే పొరపాటున కూడా ఎవరన్నా తీసుకొచ్చి ఇద్దాము అన్నా కూడా ఆ వాతావరణం మొత్తంలో ఎన్ని దేశాలు దాటినా కూడా అలాంటి ఫలాలు ఈ వాతావరణంలో దొరకవు. పోనీ ఎవరన్నా ఫ్రిడ్జ్లో పెట్టారంటానికి పాతకాలము, ఐస్ గడ్డలు కూడా పెట్టుకునేంత అవకాశం లేదు. కాబట్టి మరియం అలైహిస్సలాం గారి మీద అల్లా యొక్క అనుగ్రహాలు ఎన్నో ఉన్నాయి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా గుర్తు చేశాడు. ఇది అయ్యత్తుక బిరూహిల్ ఖుదుస్, జిబ్రాయిల్ అలైహిస్సలాం గారి ద్వారా బలాన్ని ప్రసాదించాడు, ఆమెకి ఒక గట్టి నమ్మకాన్ని చేకూర్చాడు. ఇది అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తరపు నుంచి ఒక అనుగ్రహం. తుకల్లిమున్నాస ఫిల్ మహది వ కహ్లా, ఈసా అలైహిస్సలాం గారు పుట్టిన తర్వాత చిన్న వయసులోనే మాట్లాడారు. ఇది ఖురాన్ మనకు తెలియచేసినటువంటిది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈసా అలైహిస్సలాం గారి గురించి ఏమన్నారు? చిన్న వయసులోనే సమాజం అంతా కూడా ఆయన మరియం అలైహిస్సలాం గారి దగ్గరకు వచ్చి అసలు నీకు ఎలా పిల్లలు పుట్టారు, నీకు ఎలా పిల్లలు పుడతారు, నువ్వు పెళ్లి కూడా చేసుకోలేదు కదా అని రకరకాల నానా మాటలు అంటూ ఉంటే ఆ సందర్భంలో ఈసా అలైహిస్సలాం గారు మాట్లాడారు, నేను అల్లా యొక్క దాసుడిని, నేను కాబోయే ప్రవక్తని, అల్లా నాకు గ్రంథాన్ని ఇస్తాడు అని తల్లి వడిలో ఉండంగానే మాట్లాడారు. ఇది ఖురాన్ మనకు ధృవీకరించింది. ఇది ఒక అద్భుతము, ఈసా అలైహిస్సలాం గారి ద్వారా జరిగింది, అల్లా సుబ్హానాహు వ తఆలా చేపించాడు. ఇది మనం నమ్మవలసి ఉంటుంది.
వైజ్ అల్లంతుకల్ కితాబ వల్ హిక్మత వత్ తౌరాత వల్ ఇంజీల్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈసా అలైహిస్సలాం గారిని హిక్మత్ ప్రసాదించారు, ఇంజీల్ యొక్క జ్ఞానాన్ని ప్రసాదించాడు, తౌరాత్ యొక్క జ్ఞానాన్ని ప్రసాదించాడు. అయితే హిక్మత్, తౌరాత్, ఇంజిల్ ఈ మూడు పుస్తకాలు కాదు. తౌరాత్, ఇంజిల్ పుస్తకాలు, హిక్మత్ అనేది వివేకము. మూడింటిని వరుసలో చెప్పాడు అంటే మూడు ఒకటేనా లేదా మూడు వేరువేరా? ఇలాంటి అనుమానాలు ఎప్పుడు తీరుతాయంటే అరబీ భాష మీద పట్టు ఉన్నప్పుడు. అరబీ భాష మీద పట్టు లేదు, మూడు వరుసలో ఉన్నాయి కాబట్టి మూడు ఒకటే అన్న ఆలోచన వస్తుంది, వచ్చేసింది. దాని కారణంగానే ఎంతో మంది సమాజంలో ముస్లింలు కూడా ఏమవుతుంది, మూడు పక్క పక్కన ఉన్నప్పుడు ఒకటి ఎందుకు కాదు? అలాగే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అన్న ఏ నమ్మకం అయితే క్రైస్తవులలో ఉందో అది మేము ఎందుకు నమ్మకూడదన్న మాట తీసుకొచ్చారు. వాక్యానికి, ఖురాన్ యొక్క ఈ మాటకి, వాళ్ళు చెప్పే మాటకి ఏమాత్రం సంబంధం ఉందా? అరబీ కనీసం చదువుకోవచ్చు కదా. రాదు అంటే ఏదైనా మద్రసా దగ్గరలో ఉన్న మద్రసాకి వెళ్ళి ఈ పదానికి అర్థం ఏమిటి, ఆ పదానికి అర్థం ఏమిటి? హిక్మత్ అంటే వివేకము, అది పుస్తకం కాదు. ఇప్పటి వరకు ఏ పుస్తకానికి కూడా హిక్మత్ అన్న పేరు పెట్టలేదు. ఎందుకంటే పుస్తకానికి హిక్మత్ అనరు, పుస్తకం లోపల హిక్మత్ ఉంటుంది, వివేకం యొక్క విషయాలు దాని లోపలుంటాయి. పుస్తకం పేరు హిక్మత్, వివేకం అని అతి తక్కువ మంది పెడతారు, కానీ అరబ్బులో ఇప్పుడు దాకా పెట్టలేదు. తఖలుకు మిన తుయిని కహై అతి త్వైరి బిఇజ్ని. ఈసా అలైహిస్సలాం గారు చేసినటువంటి అద్భుతాలలో ఇది కూడా ఒకటి. ఏం జరుగుతుంది? ఆయన మట్టితో పక్షులు గాని జంతువులు గాని తయారు చేస్తున్నారు, వాటి మీద ఊదుతున్నారు, వాటికి ప్రాణం వచ్చేస్తుంది. ఒక ముస్లింగా మేము ఇది నమ్ముతున్నాము. అయితే ఎలా నమ్ముతున్నాము? ఈసా అలైహిస్సలాం గారు స్వతహాగా చేయలేదు, బిఇజ్ని, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క అనుగ్రహం ద్వారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క అనుమతితో చేశారు. ఇది ఒక ముస్లింగా మన నమ్మకము. స్వతహాగా చేశారు అంటే ఇది క్రైస్తవుల నమ్మకము. లేదు లేదు, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క అనుగ్రహంతో ఆయన అనుమతితోనే ఇది జరిగింది. అల్లాహ్ యొక్క అనుమతి లేకపోతే కనుక ఏ ఆకు కూడా రాలదు అని ఖురాన్ గ్రంథంలో స్పష్టం చేసేయటం జరిగింది. వైజ్ తఖలుకు మిన తీని కహైఅతి తైరి బిఇజ్ని ఫతన్ఫుఖు ఫీహా ఫతకూను తైరం బిఇజ్ని. మా అనుగ్రహంతో ఎప్పుడైతే మీరు వాటి మీద ఊదుతున్నారో వాటికి ప్రాణం వచ్చేస్తుంది. వతుబ్రిఉల్ అక్మహ వల్ అబ్రస బిఇజ్ని. ఏం జరుగుతుంది? గుడ్డి వాళ్ళకి అలాగే కుష్ఠరోగం ఉన్న వాళ్ళకి వారి మీద చేయి పెట్టిన వెంటనే ఆ రోగం కూడా దూరం అయిపోతుంది. ఇది కూడా మా అనుగ్రహం అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు. ఈసా అలైహిస్సలాం గారు స్వతహాగా ఏ గుడ్డి వారికి కూడా కళ్ళు ఇవ్వలేదు, ఏ కుష్ఠరోగికి కూడా కుష్ఠరోగం నయం చేయలేదు. అల్లాహ్ యొక్క అనుమతితోనే ఇది చేశారు అని ఖురాన్ గుర్తు చేస్తుంది. వైస్తుఖ్రిజుల్ మౌతా బిఇజ్ని, మరణించిన వారిని కూడా సజీవంగా తిరిగి లేపే శక్తిని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆయనకు ప్రసాదించాడు. ఇది అల్లాహ్ తరపు నుంచి వచ్చినటువంటి ఒక అనుగ్రహము. ఏంటి? ఆయన స్వయంగా స్వతహాగా ఏ మరణించిన వారిని తిరిగి లేపలేదు. అల్లాహ్ యొక్క అనుమతితో, అల్లాహ్ యొక్క ద్వారానే ఈసా అలైహిస్సలాం గారు మరణించిన వ్యక్తులను తిరిగి లేపేవాళ్ళు. అది కూడా ఎందుకు? సమాజానికి హెచ్చరించడం కోసము. అలా ప్రతి ఒక్కళ్ళని లేపుకుంటూ పోతే లాభం ఏముంది? ఆయన్ని వ్యతిరేకించిన వాళ్ళు యూదులు, ఆయన మీద దండయాత్ర చేయడం కోసం వచ్చిన వాళ్ళు యూదులు, ఆయన్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు యూదులు. మరి వాళ్ల ముందు తిరిగి లేపుతున్నా కూడా, చనిపోయిన వాళ్ళని తిరిగి లేపుతున్నా కూడా వాళ్ళు విశ్వసించడానికి సిద్ధపడలేదు. వాళ్లకు ఉన్నటువంటి ఒక మూర్ఖత్వం అది. ఈయన చేతబడి చేస్తున్నారు, ఈయన జాదూ చేస్తున్నారేమో అనుకున్నారు, కానీ ఇది కనిపిస్తుంది, ఇది వాస్తవం కదా అని చెప్పలేకపోతున్నారు. అయితే యూదులలో ఎంతో మంది మరణించి ఉంటారు. వాళ్లలో నుంచి ఎవరినైనా తిరిగి లేపారా లేదా? తిరిగి లేపున్నట్లయితే వాళ్ళు ఏదో ఒక మాట చెప్పేవాళ్ళు కదా, నిజంగా ఈయన ప్రవక్త, ఆయన నమ్మటి అని చెప్పేవాళ్ళు కదా. మరి అలా చెప్పారా చెప్పలేదా అంటే మనకు తెలియదు. ఆ వివరాలు, ఆ ఆధారాలు మనకు తెలియదు కాబట్టి మనమేం మాట్లాడటానికి లేనే లేదు. ఏమో తిరిగి లేపిన తర్వాత కూడా మేము నమ్మమన్నారేమో, లేదు తిరిగి లేపిన తర్వాత ఇది చేతబడి లేదా దయ్యం అన్నారేమో, మనకేమీ తెలియదు కాబట్టి మాట్లాడే అవకాశము అర్హత మనకు లేనే లేవు. వైజ్ కఫఫ్తు బనీ ఇస్రాయిల్ అన్క వైజ్ జిఅతుహుమ్ బిల్ బయ్యినాతి ఫఖాల అల్లజీన కఫరు మిన్హుమ్ ఇన్ హాదా ఇల్లా సిహ్రున్ ముబీన్. ఈ అనుగ్రహాలన్నీ కూడా, ఈ అద్భుతాలన్నీ కూడా చూసిన తర్వాత బనీ ఇస్రాయిల్ వాళ్ళు ఇది చేతబడి అనేశారు, ఇది జాదు అనేశారు. మనం ఆ మాట అనే అనుమతి మనకు లేదు. అయితే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి తర్వాత ఎవరన్నా ఈ అద్భుతాలు ఏదైనా చేశామన్నట్లయితే చేతబడి అనొచ్చు, జాదు అనొచ్చు, లేదా మ్యాజిక్ అనొచ్చు, మాకే అభ్యంతరం లేదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కంటే ముందు ఎవరైనా చేశారు అంటే అల్లా అనుమతితో చేశారని మేము నమ్ముతాము. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి తర్వాత ఎవరైనా చేశామని అన్నారంటే గనక మాకేం సంబంధం లేదు, అది ఏదో మ్యాజిక్ అయి ఉంటుంది. పెద్ద పెద్ద మ్యాజిక్లే ఈరోజు మనకి ఎలా చేయాలో తెలిసిపోతుంది. కాబట్టి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి తర్వాత ఏ ప్రవక్త లేరు, ఏ ప్రవక్త వచ్చే అవకాశము లేదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చిట్ట చివరి ప్రవక్త. అయితే అద్భుతాలు ప్రవక్తల కాలాల్లో జరిగినప్పుడు వాళ్ళని అల్లాహకు కుమారులుగా మార్చేసుకున్నారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి తర్వాత కొన్ని కరామతులు, కొన్ని అద్భుతాలు కనిపిస్తూ ఉంటాయి. అది కూడా ఎందుకు? ఒక ప్రత్యేక సమాజాన్ని మొత్తాన్ని హెచ్చరించడం కోసం. ఎప్పుడన్నా అద్భుతం జరిగితే జరగచ్చు, కానీ దాన్ని ఈ రోజు బాబాల కింద, పీర్ల కింద, వలీల కింద మార్చడం జరిగింది. ఇదేంది అంటే షిర్క్. ఈసా అలైహిస్సలాం గారి కాలంలో ఏదైతే జరిగిందో అదే ఇక్కడ కూడా జరుగుతుంది. కాకపోతే ఆయన్ని మాంత్రికుడు ఆయన తిట్టారు, దూషించారు. ఇక్కడేమో అభిమానిస్తున్నారు, వీళ్ళకి దండేసి దండలు పెడుతున్నారు, కొబ్బరికాయలు కొడుతున్నారు. ఇదే షిర్క్. ఆ రోజు జరిగింది, ఈ రోజు కూడా అదే జరుగుతుంది. ఈ రెండింటితో మనం దూరంగా ఉండాలి అని ఖురాన్ మనకు హెచ్చరిస్తుంది.